My name is Sheikh Pavani Savi. I came from Veerpengudem, Unguturu మండలం, కృష్ణా జిల్లా. నేను అమ్మ నాన్న చిన్నప్పుడే విడిపోయారు. మా అమ్మ చిన్నప్పటి నుంచి మాకు కోసం కష్టపడి, చాలా కష్టపడి మమ్మల్ని ఇంటర్ వరకు చదివించింది. నాకు ఇంటర్ తర్వాత నైన్టీన్ ఇయర్స్ తర్వాత పెళ్ళయింది. పెళ్ళైన వన్ ఇయర్ కే మా హస్బెండ్ అనేది చనిపోవడం జరిగింది. అప్పటికి నాకు సిక్స్ మంత్స్ ఓల్డ్ సన్. అప్పుడు మా అమ్మకి ఇంకా చాలా ఇబ్బంది అయింది. నన్నుతో నాతో పాటు నా కొడుకుని చూసుకుంటాకి చాలా కష్టపడింది. అది మా బాబు త్రీ ఇయర్స్ రాగానే నేను కొంచెం జాబ్ కోసం సెర్చ్ చేస్తుంటే నాకు ఎక్కడ జాబ్ అనేది దొరకడం కష్టంగా ఉంది. అప్పుడు పీ ఫోర్ అనేది నన్ను ఐడెంటిఫై చేసి హెచ్సిఎల్ నన్ను అడాప్ట్ చేసుకున్నారు. అప్పుడు మమ్మల్ని ట్రైనింగ్ కన్నా టూ మంత్స్ చేర్పించి, వాళ్ళు బుక్స్ తో సహా, పెన్ తో సహా వాళ్ళే మాకు సపోర్ట్ ఇచ్చి, వాళ్ళే communication skills, soft skills, system skills, decision makings, time management అన్ని నేర్పించి, మళ్ళీ ఇంటర్ బేస్ మీదే నాకు జాబ్ కోసం మళ్ళీ ఇంటికి వెళ్తాకి ఇబ్బంది లేకుండా మా ఊరి దగ్గరలోనే ఫిఫ్టీన్ కే శాలరీకి నాకు జాబ్ వచ్చేలాగా చేశారు. పీ ఫోర్ వల్ల నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను. నా లైఫ్ అనేది చే- చాలా చేంజ్ అయింది. ఆ, నేను నాతో నేను ఇట్లా ఇంకా ఇంప్రూవ్ అయ్యి, నేను ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళి, నాలాగా కష్టపడే ఆడపిల్లలకి, అన్ఎంప్లాయ్ ఉన్న ఆడపిల్లలకి పది మందికి సహాయం చేసి వాళ్ళని కూడా నా స్థాయికి రావాలని కోరుకుంటున్నాను. ఈ పీ ఫోర్ కార్యక్రమం స్టార్ట్ చేసిన సీఎం చంద్రబాబు గారికి thank you sir.
ఇప్పుడు ఏంటమ్మా, నీకు నమ్మకం వచ్చింది కదా ఇప్పుడు? ఈ త్రీ మంత్స్ కి బిఫోర్ కి నీకు వ్యత్యాసం ఏంటి?
అప్పుడు నేను ఇంట్లోనే ఉండేదాన్ని సార్. మా అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబుని. కానీ
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉమ్.
నేను చూస్తూ ఉండేదాన్ని అంతే.
ఉమ్.
ఇప్పుడు మా అమ్మకి హెల్ప్ చేయబో చేస్తాను సార్.
ఆ అమ్మాయికి ఈ సమయంలో గాని ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము, ఇంటి దగ్గర ఉండిపోవడము, నిరాశ నిస్పృహల్లో ఉండేది. మూడు నెలలకు మునుపు నిరాశలో నుంచి ఈ రోజు ఒక నమ్మకానికి వచ్చింది, ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇప్పుడు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చింది. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎక్కువ ఉండే బంగారు కుటుంబాలు గాని, అదే మరి ఇంకొక పక్కన మార్గదర్శులు గుర్తుపెట్టుకోవాలి. అవకాశాలు కనిపిస్తే ఇలాంటి కుటుంబాలు, ఇలాంటి పిల్లలు వండర్స్ చేయగలుగుతారు. చిన్న వయసులోనే విధి వక్రీకరించడం, దురదృష్టం వెంటాడడం, వాళ్ళ జీవితాల నాశనం అయిపోయే పరిస్థితి వస్తా ఉంది. ఆ అమ్మాయి is the best example for all of us. మీరు ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.